Hello friends, welcome back to our channel. యుక్రెయిన్పై Russia military దండయాత్ర కారణంగా బాంబులు, తుపాకుల శబ్దాలతో యుక్రెయిన్ దద్దరిల్లిపోతోంది. యుద్ధం కారణంగా యుక్రెయిన్ దేశంలో పరిస్థితులు మరింత క్షీణిస్తున్నాయి. ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ప్రజలు బిక్కుబిక్కుమంటూ దేశం వదిలి వెళ్లిపోతున్నారు. వీరంతా కనీసం తిండి కూడా దొరకని పరిస్థితుల్లో సరిహద్దులు దాటుకుంటూ పక్కనే ఉన్న దేశాలకు వలస వెళుతున్నారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అయితే యుక్రెయిన్తో సరిహద్దులు పంచుకుంటున్న పలు దేశాల సరిహద్దుల వద్ద శరణార్థులకు అన్ని పానీయాలు అందిస్తూ సాయం చేస్తున్నారు ఇస్కాన్ ప్రతినిధుల బృందం. భారత రాయబార కార్యాలయ అధికారుల విజ్ఞప్తి మేరకు యుక్రెయిన్, హంగేరీ సరిహద్దు వద్దకు వస్తున్న శరణార్థులకు ఇస్కాన్ ఆధ్వర్యంలో భోజనం, వసతి సౌకర్యాలు కల్పించారు. యుక్రెయిన్లో వివిధ ప్రాంతాల్లో చిక్కుకుపోయిన భారతీయులకు ఇస్కాన్ సంస్థ ఆధ్వర్యంలో భోజనం, వసతి సౌకర్యాలు కల్పిస్తున్నారు. యుక్రెయిన్లోని 54 ఇస్కాన్ టెంపుల్స్లో భారతీయులతో పాటు ఇతర దేశాల ప్రజలు కూడా తలదాచుకున్నారు. యుక్రెయిన్ రాజధాని కీవ్లోని ఇస్కాన్ మందిరంలో పాకిస్తాన్కు చెందిన పౌరులు కూడా ఆశ్రయం పొందారు. ఇస్కాన్తో పాటు స్థానిక సిక్కు గురుద్వారా కూడా ఉచిత భోజన, వసతి సౌకర్యం కల్పిస్తోంది. ప్రతిరోజు కీవ్తో పాటు వివిధ నగరాల్లో వీధుల్లో భోజనం అందిస్తున్నారు. దిక్కుతోచని క్లిష్ట సమయంలో వెన్నంటి ఉన్న ఇస్కాన్ గురుద్వారాల దాతృత్వం సేవల్ని భారతీయులు, ముఖ్యంగా వైద్య విద్యార్థులు ప్రశంసిస్తున్నారు. ISKCON vice president Radha Raman Das మాట్లాడుతూ యుక్రెయిన్లో మొత్తం 54 ఇస్కాన్ కేంద్రాలు ఉన్నాయి. ఆయా కేంద్రాల నుంచి అనేక మంది ప్రతినిధులు ఈ సహాయ చర్యల్లో పాల్గొంటున్నారు. ప్రస్తుతం హంగేరీ సరిహద్దు వద్దకు వస్తున్న వారి కోసం రోజులకు సరిపడా ఆహార నిల్వలు ఉన్నాయని తెలిపారు. ఒకవేళ యుద్ధం మరింత తీవ్ర రూపం దాల్చినా ప్రజల ఆకలి తీర్చే మరిన్ని చర్యలు తీసుకుంటామని తెలిపారు. యుద్ధం కారణంగా ఆకలితో బాధపడేవారు సమీపంలోని ఇస్కాన్ కేంద్రానికి చేరుకోవాలని సూచించిన రాధా రామన్ దాస్ ఆయా కేంద్రాలకు సంబంధించి లొకేషన్ను ట్విట్టర్లో షేర్ చేశారు. ఇది వాళ్ళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.